ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నైని వాళ్ళు ఇంకా బోనం వండడానికి సిద్ధంగా ఉంటారు. అక్కడికి ఒక ముసలావిడ వస్తుంది. అందరూ ఎవరు అన్నట్టు చూస్తారు. ఇక కర్రల కోసం వెళ్ళిన విక్రాంత్ కర్రలు తడిచిపోవడం చూసి ఒక్కసారిగా ఇంకా షాక్ అవుతాడు. ఇంకా విశాల్ వాళ్ళకి చూపించాలని చెప్పి ఇంకా తీసుకువెళ్తాడు. ఇంకా ముసలావిడ వచ్చిన ఆమె తన పేరు పోచమ్మ అని చెప్తుంది. ఇంకా సుమన మాత్రం చిరాకు పడుతూ ఉంటుంది. ముసలావిడని వెళ్ళిపోమని అంటుంది. ఇంకా విక్రాంత్ కట్టెలను చూపించి తడిచిపోయాయని చెప్తాడు. ఇంకా పోచమ్మను చూసి సుమన, తిలోత్తమ చిరాకు పడుతూ మిగతా వాళ్ళు నువ్వే మా అతిథివి అని చెప్పి అంటారు. ఇక పోచమ్మ చిన్నగా తిలోత్తమకు తిడుతూ ఉంటుంది. ఇక తడిచిన కట్టెలను ఆరేలాగా చేస్తానని పోచమ్మ పొయ్యి దగ్గరికి వెళ్తుంది. ఇంకా తన చీర కొంగుతో కర్రలని తుడిచి ఇస్తానని అప్పుడు అవి ఆరిపోతాయని చెప్తుంది. నయని కర్రలు అందిస్తుంటే పోచమ్మ తుడిచి ఇస్తూ ఉంటుంది. ఇక తిలోత్తమ, వల్లభ, సుమన పోచమ్మ మీద సెటైర్లు వేస్తూ ఉంటారు. ఇక గాయత్రి పాప, గాన్వి పాపలతో పొయ్యిలలో కర్పూరం వేయిస్తారు. ఇంకా విశాల్కి నిప్పు పెట్టమని పోచమ్మ చెప్తుంది. ఇంకా విశాల్ వెలిగించడంతో తడిచిన కట్టెల మీద కర్పూరం వెలుగుతుంది. ఇంకా అగ్నిదేవుడికి మంత్రం చెప్తే వెలుగుతుందని చెప్తుంది పోచమ్మ. ఇంకా గుర్తొచ్చిందని పోచమ్మ చెప్పి మంత్రం తాను చెప్తానని అలాగే చెప్పమని నయని వాళ్ళతో చెప్పమంటుంది. ఇంకా అందరూ నయని వాళ్ళు చెప్పగా సుమన వాళ్ళు నవ్వుతూ ఉంటారు. ఇంకా ఇంతలో కట్టెలు నిప్పు అంటుకుంటుంది. అందరూ సంతోషిస్తూ ఉంటారు. ఇంకా తిలోత్తమ, వల్లభ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా నయని, హాసిని ప్రసాదం చేయడానికి అన్నీ సిద్ధం చేస్తూ ఉంటారు. పొయ్యిపై మట్టి కుండ పెట్టి ప్రసాదం వండుతూ ఉంటారు. ఇంకా తిలోత్తమ అమ్మవారికి బోనం తయారైపోయిందిరా, అసలు కట్టెలే మండకూడదని వాటి మీద నీరు చల్లితే ఆ ముసలి పోచమ్మ వచ్చి అగ్నిదేవుడు నుంచి కట్టెలు అంటుకునేలాగా చేసింది అని చెప్పి అంటూ ఉంటే ఇంకా సుమన హో మీరేనా అత్తయ్య ఆ కట్టెలు తడిపేసింది, మొత్తానికి మీరు బోనాల్లో అమ్మవారికి నైవేద్యం పెట్టకూడదు అనుకున్నారన్నమాట అని చెప్పి అంటుంటే ఇంకా వల్లభ ఉన్న మాట ఏంటి అంటే మీ అక్కకి అన్నిట్లో విజయం వస్తుంది, ఈసారి కూడా బోనం సమర్పించి అమ్మవారి దయ కలగకూడదని ఇలాంటి కార్యక్రమానికి ఒడిగట్టాం అని చెప్పి అంటాడు. ఇంకా సుమన కానీ ఏంటత్తయ్య బోనం తయారైపోయింది కదా అని అంటే ఇంకా తిలోత్తమ దాన్ని మనం తినడం కాదు ఎవరూ తినకుండా చేయాలి అని చెప్పి అంటుంది. ఇంకా సుమన వెళ్ళి బోనం కుండ పగలగొడతారా అని చెప్పి అంటే ఇంకా వల్లభ అప్పుడు కానీ మనల్ని పగలగొట్టరు విశాల్, నయని మరదలు, నా భార్య కూడా తక్కువేం కాదని చెప్పి అంటాడు. ఇంకా సుమన అత్తయ్య ఏదో ఆలోచిస్తున్నారు చెప్పనివ్వండి బావగారిని అంటే ఇంకా తిలోత్తమ ఆ నైవేద్యం పనికి రాకుండా చేయాలి అంటే నేలపాలు చేయకూడదు, అందులో రసాయనం కలపాలి, వాళ్ళకి అనుమానం రాకుండా మామూలుగా మాట్లాడుతూ ముసలిపోచమ్మ మాటలకు మనం నొచ్చుకుంటున్నాం అని ప్రసాదం తినకుండా మానేద్దాం అని చెప్పి అంటూ ఉంటే ఇంకా ప్రసాదంలో రసాయనాలు కలపమని తిలోత్తమ సుమనకి చెప్తుంది. ఇంకా సుమన అలా చేయను అని చెప్పంటుంది. ఇంకా తిలోత్తమ వల్లభకి ఆ పని చేయమని చెప్తుంది. ఇంకా నయని వాళ్ళు అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేసి పూజకు అన్నీ సిద్ధం చేసి ఇంకా దీపం వెలిగించి ఇంకా అందరూ దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా మరోవైపు వల్లభ ప్రసాదంలో తిలోత్తమ చెప్పినట్టు ఏదో ఇంకా మందు కలపడానికి వెళ్తాడు. Thank you for watching. Please subscribe my channel.